మోతే మండలంలోని నామవరం జీపీ హై స్కూల్లో స్కూల్ గేమ్స్ ఫెడరేషన్ ఆధ్వర్యంలో సూర్యాపేట జిల్లా స్థాయి అండర్ ఫోర్టీన్ సెవెంటీన్ బాలబాలికలు కబడ్డీ క్రీడోత్సవాలు ఘనంగా ప్రారంభమయ్యాయి. కేసర సత్యనారాయణ రెడ్డి, వినీత్ రెడ్డి జ్ఞాపకార్థం కేసర విజయపాలరెడ్డి సహకారంతో క్రీడోత్సవాలు చేపట్టాయి. అలాగే తహసీల్దార్ వెంకన్న విద్యార్థులు చదువుతో పాటు క్రీడల్లో రాణించాలి అని చెప్పగా హై స్కూల్ హెచ్ఎం క్రీడా సామాగ్రి అలాగే నోట్బుక్ సహాయాలు ప్రతి సంవత్సరం అందిస్తామని తెలిపారు. ముఖ్య అతిథులు, డైరెక్టర్లు, అధ్యాపక బృందం పాల్గొన్నారు.
అఫీషియేటింగ్ కోసం నలుగురు పేర్లు. సూర్యాపేట కోట
జిల్లా ఆధ్వర్యంలో గారు మురళి గారు.
సార్ కొంచెం దగ్గర. Okay, nice. Look here sir.
దాతల సహకారంతో చాలా బ్రహ్మాండంగా ఈరోజు క్రీడోత్సవాలు నిర్వహిస్తున్నారు. మోతే మరి ఆరు మండలాల.
మీరందరికీ ఈ జిల్లా స్థాయి క్రీడోత్సవాల శుభాకాంక్షలు మరియు స్వాగతం సుస్వాగతం పలుకుతున్నా sir. Under seventeen and under fourteen బాలురు మరియు బాలికల కబడ్డీ జిల్లా స్థాయి గేమ్స్ నేను అనుకుంటా నామవరం పాఠశాల స్థాయిలో అసలు నామవరం చరిత్రలో ఇంతవరకు ఇలాంటి క్రీడలు నిర్వహించలేదని అనుకుంటా. మరి అలాంటి అవకాశాన్ని మా పాఠశాలకు కల్పించినందుకు హెచ్ఈఎఫ్ సెక్రటరీ గారైనటువంటి కిరణ్ కుమార్ గారికి మరియు చైర్మన్ గారైనటువంటి మా DO గారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నా సార్. మరియు ఇందాక చెప్పినట్టుగా ఈ కార్యక్రమం ఇంత శోభాయమానంగా నిర్వహించుకోవటానికి మాకు సహాయ సహకారాలు ఆర్థికంగా మరియు సహాయ సహకారాలు అందించినటువంటి మా దాత శ్రీ కీసర జయపాల్ రెడ్డి గారికి కూడా ప్రత్యేక అభినందనలు మరియు కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నా సార్. నియోజకవర్గ స్థాయిలో ఎంపిక కాబడినటువంటి